చేసినంత మాత్రాన్ని ఎలాంటి పుణ్య ఫలితం వస్తుంది, దీపారాధన అనేది ఏ విధంగా చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చెప్పుకుందాము. అందరూ వచ్చినట్టే, లోనికి వచ్చినట్టే అందరూ అమ్మా, బయట ఉన్న వారు తొందరగా లోనికి రావాలమ్మా. ముఖ్యంగా రోజు వచ్చే వాళ్ళు వచ్చేంత వరకు ప్రారంభం చేయండి.
మనమ్మా.
ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణములో నేడు నాల్గవ రోజు. నాలుగవ రోజున దీపారాధన మహిమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఆ అధ్యాయాన్ని పూర్తి చేసుకుందాము. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. ఓం గురవే సర్వలోకానాం విజయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షసుల నుండి విముక్తి పొందారని చెప్పుచుండగా జనకుడు మహాతపస్వి తమరు తెలియజేయు ఇతిహాసములో వినిన కొలది తనివి తీరకున్నది స్వామి. కార్తీక మాసములో ముఖ్యముగా ఏమేమి చేయవలనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలనో వివరింపండి స్వామి అని ఆ కోరగా వశిష్ఠ మహారాజు ఈ విధంగా చెబుతున్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములకు చేయవచ్చును. దీపారాధన మందు అతి ముఖ్యమైనది. కార్తీక మాసంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే దీపారాధన చాలా ముఖ్యమైనదని చెబుతూ ఉన్నాడు. దీని వలన మిగులు ఫలము నొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయములో కానీ విష్ణువు యొక్క ఆలయములో కానీ దీపారాధన చేసుకునవలెను. సూర్యస్తమందు కానీ దీపమును వెలిగించినటువంటి వారికి సర్వ పాపములు పోగొట్టునని, అదేవిధంగా వైకుంఠ ప్రాప్తి కూడా అందుతారని చెబుతూ ఉన్నాడు. కార్తీక మాసమందు హరిహరాదుల యొక్క సన్నిధిలో ఆవు నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, అవిసె నూనెతో కానీ, అదేవిధంగా విప్ప నూనెతో కానీ ఏదో ఒక ఏది దొరకనప్పుడు ఆముదముతో కూడా దీపారాధన చేయవచ్చును. ఇలాంటి పదార్థములు ఆవు నెయ్యి దొరకట్లేదు, వెప్ప నూనె లేదు, నువ్వుల నూనె దొరకలేకపోతే ఆముదముతోనైనా కూడా దీపారాధన చేసుకోవచ్చునని చెప్తున్నాడు ఇక్కడ. దీపారాధన ఏ నూనెతో చేసిననో మిగులు పుణ్యము వస్తుంది. భక్తిపరులుగాను ఉండుటేగాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికి కేగుదురు. అందులో ఒక కథ ఉన్నది, అది చెప్తాను వినండి ఈ విధంగా అని చెప్తున్నాడు. పూర్వకాలములో పాంచాల దేశమును పాలించుచున్నటువంటి రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెందినాడు. గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచూ ఉండగా అచటకు పిప్పులాదులను మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకు ఇంత తపమాచరించుతున్నావు స్వామి, నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించగా, ఓ ఋషి పుంగవా, నాకు అష్టైశ్వర్యములు ఉన్నాయి, రాజ్యము ఉన్నది, అనేకమైన సంపద ఉన్నది, కానీ నా వంశం నిలబెట్టుటకు పుత్ర సంతానము లేక చాలా కృంగి కృషించి ఈ యొక్క తీర్థ స్థానమును తపరాగించుతున్నాను స్వామి అని చెబుతూ ఉన్నాడు. అంతటా ఆ మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన యెడల నీ కోరిక తప్పక నెరవేరగలదు అని చెప్పి వెళ్ళిపోయినాడు. వెంటనే ఆ పాంచాలరాజు తన దేశమునకు వెడలి పుత్రప్రాప్తికై అత్యంత భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు కూడా దీపారాధన చేయించి చాలా అనేకమైనటువంటి దాన ధర్మాలతో నియమముతో నియమానుసారంగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెల దినములు అటుల చేసెను. ఆ కార్యం వలన ఆ యొక్క రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తర్వాత ఒక శుభముహూర్తమున ఒక కుమారుని కన్నదావిడ. రాజకుటుంబీకులు మిగుల సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సవము చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణం కూడా చేయించినారు. అమిత గారాబముగా పెంచుచుండేది. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగినందువల్ల తన దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయుడని రాజు ఆ దేశంలో శాసించినాడు. రాజకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్తమానుడు సకల శాస్త్రములు చదివి ధనుర్విద కత్తి సాము మొదలుకొనేవి నేర్చుకున్నాడు. కానీ యౌవనము రాగానే దుష్టుల యొక్క సావాసము చేతను తల్లిదండ్రుల యొక్క గారాభము వల్ల పెరిగినటువంటి కంటికింపగు స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుడని ఎడల చూచి చూచి చూడనట్లు ఉంటూ ఉన్నారు. శత్రుజిత్తు ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పు వారను నరుకుదునని కత్తి పట్టుకొని ప్రజలను భయాప్రేరణ చేస్తున్నాడు. అటులా తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడ్డుపడుచు చూసి తటస్థించను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందమును వర్ణించుట మన్మధునికైనను శక్యం కాదు. అటు స్త్రీ కంటపడగానే ఆ రాజకుమారుని మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిష్ఠుడై కామ వికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేసెను. ఆమె కూడా అతనికి సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకొని తన శనుండి రాణికి తీసుకొని పోయి భోగమును అనుభవించను. ఇట్లొకరికొకరు ప్రేమలో పరవశ భావము చేత వారు ప్రతి దినము వర్ణ అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కామవాంఛ తీర్చుకొనుచు ఉన్నారు. ఇటులా కొంతకాలము జరిగిపోయినది. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఇద్దరిని కూడా ఒకేసారిగా చంపవలనని నిశ్చయించుకున్నాడు. ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు వీక్షిస్తూ ఉన్నాడు. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ప్రేమికులిద్దరూ కూడా శివాలయమున కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరి ఈ సంగతి ఎట్లనో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉన్నాడు. ఆ కాముకులిద్దరూ కూడా గుడిలో కలుసుకొని గాఢలింగన మునర్చుకొనుచు సమయమున చీకటిగా ఉన్నది. దీపం ఉండినా బాగుండునని ఇద్దరు కూడా రాజకుమారుడనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్నటువంటి ఆముద ప్రమిదలో ముంచి దీపము వెలిగించి తరువాత వారిరువురును మహానందంతో రసక్రీడలు జరిపినారు. అదే విధముగా ఆమె భర్త తన మెడనున్న కత్తి తీసి ఒక్క వేటితో తన భార్యను ఆ రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి యొక్క పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం ఒకటి వలన ఆ రాజు ముగ్గురును చనిపోవుట వలనను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకొని పోవుటను యమదూతలు ఆ బ్రాహ్మణుని తీసుకొని పోవుటకును అక్కడకు వచ్చిరి. అంతా యమదూతలను చూసిన బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళటకు మీరెలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్నుది లేక పశు ప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానములో వచ్చలేదా? చిత్రముగా ఉన్నది అని ప్రశ్నించెను. అంతటా ఆ యమకింకరుడు, ఓ బాబడా, వారింతటి నీచులైనను ఈ పవిత్ర దినమును అనగా కార్తీక పౌర్ణమి సోమవారం దినమున తెలుసో తెలియక శివాలయంలో శివుని యొక్క సన్నిధిని దీపం వెలిగించినందువల్ల అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ కూడా నశించిపోయినాయి. కావున వారిని కైలాసమునకు తీసుకుని పోతున్నాము, శివదూతలు వచ్చేవారు అని చెప్పగా ఈ సంభాషణమంతయు వినుచున్నటువంటి రాజకుమారుడు అలా ఎప్పటికీ జరగనివ్వను. తప్పప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించింది కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసింది అని తాము చేసిన దీపారాధన ఫలములతో ఆ కొంత బ్రాహ్మణుకు దానము చేసెను. వెంటనే అతనికి కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యము చేర్చిరి. వింటివారాధ, శివాలయంలో దీపారాధన చేయటం వలన ఆ ప్రేమికుడు చేసిన పాపములు పోవుటేగాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసములో నక్షత్రమాల యందు దీపం వెలిగించిన వారు జన్యరాహిత్యముందుదురు. ఈ విధంగా నాలుగవ అధ్యాయము సమాప్త. జయ బలో.
రాజరాజేశ్వర భగవానకే హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. ఇక్కడ అందరికి అర్థమైంది కదా వ్రతము కథ అందరికి.